అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
BC సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆవారు లత గారి ఆధ్వర్యంలో జరిగిన సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలలో కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు, మాజీ జెడ్పీటీసీ గజ్జల స్వామి గారు, కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి హసీనా గారు, అంబేద్కర్ సంఘం నాయకులు అజయ్ తదితరులు, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు పద్మ, శిల్పా గారు తదితరులు పాల్గొని సావిత్రిబాయి పూలే గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సావిత్రిబాయి ఫులే 66వ జన్మదిన సందర్భంగా
మళ్ళొకసారి అన్నారు స్టార్టింగ్ నుంచి.
సావిత్రిబాయి 66వ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి బీసీ సంఘాల మహిళా అధ్యక్షురాలు లతా గారి ఆధ్వర్యంలో మరి హాజరైనటువంటి సోదరి మనులందరూ పద్మ కావచ్చు, ప్రసన్న, మిగతా అందరి పేర్లు నాకు సరిగ్గా తెలియదు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథి మా కరీంనగర్ ఎమ్మెల్యే పురమల్ల శ్రీను గారు మరియు అంబేద్కర్ సంఘాల యువజన సంఘాల అధ్యక్షులు మరియు మిగతా కార్యక్రమాలు అజయ్ కానీ మిగతా సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేకించి జ్యోతిరావు పూలే జన్మదిన సందర్భంగా, నూతన సంవత్సర సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాము. పోరాటం చేసినటువంటి మొదటి మహిళ, చదువుల కోసం మొట్టమొదటిసారి మహిళలకు శ్రీకారం చుట్టినటువంటి మహిళ ఉపాధ్యాయురాలు, మహిళా విధాత సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే బహుజన ఉద్యమం రాకముందు సావిత్రిబాయి పూలే గురించి ఎవరికి తెలియదు భారతదేశంలో. మొట్టమొదటిసారి కాన్షీరామ్ గారు జ్యోతిరావు పూలేను, తర్వాత సావిత్రిబాయిని భారతదేశ వ్యాప్తంగా ఆయన పరిచయం చేయడం జరిగింది. దాని తర్వాతనే అనేక ప్రభుత్వాలు, మొట్టమొదట రాజశేఖర రెడ్డి గారు దాన్ని గుర్తించి మహాత్మా పూలే జయంతిని ప్రభుత్వ పరంగా చేయమని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఈరోజు కూడా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా కూడా ప్రకటించి ఈరోజు సెలవు ప్రకటించడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞత అంబేద్కర్ యువజన సంఘాల తరఫున, మిగతా పార్టీ తరఫున కూడా కృతజ్ఞత తెలియజేస్తాం. ఈరోజు ఈ కార్యక్రమంలో అంతటా తెలంగాణ రాష్ట్రంలో అంతటా కూడా సావిత్రిబాయి పూలే జన్మదిన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి మొట్టమొదటిసారి ఆమె ఈ మహిళలని భర్త చనిపోతే ఆ భర్తతోనే సతీ సహగమనం చేసేటువంటి ఒక కార్యక్రమం ఉండేది. కానీ దీనికి మొట్టమొదటిసారి భారతదేశంలో చరిత్ర ఎవరు ఎన్ని చెప్పినా కూడా మొట్టమొదటిసారి తిరుగుబాటు చేసి ఇది కరెక్ట్ కాదని చెప్పినటువంటి ఒక మహా సామాజిక ఉద్యమకాలు సావిత్రిబాయి పూలే. అదే రకంగా అస్పృశ్యులకు వ్యతిరేకంగా విద్య అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మహిళలకు విద్య నేర్పించి దాదాపు ఆ బ్రిటిష్ టైంలోనే 52 పాఠశాలలు నడిపినటువంటి స్త్రీ ఉపాధ్యాయురాలు. ఈరోజు స్త్రీ ఉపాధ్యాయురాలు అని అంటే సరస్వతి అంటారు. నేనేమంటున్నా అంటే చదువుల తల్లి సరస్వతి అంటే సావిత్రిబాయి. మనము తెలియక ఇంతకుముందు సావిత్రిబాయిని తెలియక ముందు సరస్వతి దేవి అన్నారు. కానీ ఇప్పుడు నిజమైనటువంటి సరస్వతి దేవిని మరి మహిళా లోకం అంతా కూడా గుర్తించి ప్రచారం చేసి సావిత్రిబాయి సరస్వతి దేవిగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఈ సందర్భంగా ఉంది అని చెప్పి.
ఈరోజు ఒక మర్చిపోలేని గొప్ప దినం. చదువుల తల్లి సావిత్రిబాయి 66వ జయంతి కార్యక్రమం పురస్కరించుకొని కరీంనగర్ నడిబొడ్డులో కోర్టు చౌరస్తాలో అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహాతల్లి అంటే మహిళల పట్ల ఆసక్తి చూపించుకుంటూ, మహిళల ఉద్యమ కాళ్ళకు స్ఫూర్తినిచ్చుకుంటూ, స్ఫూర్తిదాత ఆ చదువుల తల్లి అయిన మన అమ్మగారు ఈరోజు మర్చిపోకుండా మనందరి మధ్యలో పిల్లల చదువు కోసమే ఆమె తాపత్రయపడి మన దేశ మహిళ తొలి ఉపాధ్యాయురాలుగా పేరుగాంచిన అమ్మ, ఆమె ఎంతో మందిని చదువుల పట్ల ఆసక్తి కలిగించే విధంగా ప్రతి ఒక్కరిని ఉత్తేజపరిచి అందరికీ సామాజిక విలువలు గౌరవాలు దక్కేలా మహిళలకు ప్రాధాన్యత ఉండాలని ఒక సంకల్పంతో ఆ రోజు ఎన్ని ఎదురులు ఇచ్చినా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని సమస్యలైనా ఎదుర్కొని నిలదొక్కుకొని మహిళలు ముందుకెళ్ళాలి, మహిళలకు అత్యున్నత స్థాయిలో కల్పించాలి అని ఒక మంచి సంకల్ప భావన ఆ మహాతల్లి చదువుల తల్లి ఈరోజు మనం ఆ జయంతి కార్యక్రమం ఇక్కడ ధన్యవాదాలు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ దాదాపు ఇక్కడ కార్యక్రమంలో పాలుపంచుకొని వివిధ హోదాల్లో పనిచేస్తున్న ముఖ్యమైన కార్యకర్తలు మరియు దేశం కోసం ప్రాధేయపడే దానిలో కొంతమంది ఆ తల్లి గురించి కొంచెం మనం మార్గదర్శకంగా తీసుకొని రాబోయే భవిష్యత్తులో ఆ మన ఆ అమ్మగారి సావిత్రిబాయి పూలే గారిని ఎప్పటికీ మర్చిపోకుండా ఆమె దేశానికి తీరని లోటుగా ఉంది. ఇప్పుడు వాళ్ళ ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్ళే ఆసక్తి ఉంది. కాబట్టి దయచేసి ఇటువంటి కార్యక్రమాలు పురస్కరించుకొని రాబోయే భవిష్యత్తులో మహిళల పట్ల, మహిళల అభ్యున్నతి పట్ల, మరి పిల్లల చదువుల పట్ల ఆమె అంత తాపత్రయపడ్డది కాబట్టి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన అక్కగారికి మరియు ఇక్కడ ఈ కార్యక్రమానికి మా ముఖ్య అతిథులు విచ్చేసిన సామాన్య గారికి మరియు అజయ్ గారికి, ఇక్కడ మహిళలు అత్యున్నత స్థాయిలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అందరూ మన దేశానికి ఆదర్శం, మన అందరూ ప్రపంచ స్త్రీలకు ఆదర్శవంతురాలైన అమ్మవారికి ఇంకొకసారి గౌరవం దక్కింది. నిన్న మనము గవర్నమెంట్ కూడా మన ఉపాధ్యాయులు అని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మహిళలందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మేమందరము ఈ మహిళలు కూడా అందరూ సంతోషించే ఒక విషయం ఏంటంటే సావిత్రిబాయి ఫూలే గారి ఈరోజు మేము.
మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.